ఇవి చూడండి, బొట్ల పోయినంతలా ఉన్నాయి. ఎవడైనా తింటారు వీటిని? వద్దు, తీసేయండి సార్. కొరమీనుందా?
ఉంది సార్.
అది తీసుకురండి. గిటార్ కూడా పెట్టారు పైన.
ఇదిగోండి సార్, మీరు ఆర్డర్ ఇచ్చిన కొరమీను.
భయ్యా నిజం చెప్పు, కొరమీనంటే మీకు గుర్తొచ్చేదేంటి?
మీసాలు మీసాలు సార్.
ఏవా మీసాలు?
గాలివాన్లో విసిరికర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు, పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
అంటే మీకు అడ్డం వస్తాయని తీసేసాం సార్.
వద్దు, క్యాన్సిల్. ఇది కూడా తీసే. ఇదేదో ఉంది ఇక్కడ.
సార్ సార్, మా హోటల్లో ఉన్న ఐటమ్స్ ఏమి మీకు నచ్చవు కానీ మీకేం కావాలో చెప్పండి సార్, అది వండిస్తాను.
పాయింట్కి వచ్చారు పెద్దరు. యాక్చువల్లీ నాకే చేప కావాలి కాదు, మీకే చేప కావాలి చెప్పండి, నేను ఇస్తాను.
నాకే చేప అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఏం లేదు బాసు, ఇప్పుడు మీ మెనూలో ఉన్న ఈ చేపలన్నీ ఉన్నాయి తెలుసా, ఈ ఎప్పుడువో మీ దగ్గరికి వచ్చేసరికి లేట్ అవుతున్నాయి. అదే మీరు నా కాంట్రాక్ట్ ఇచ్చారనుకోండి, వైజాగ్లో బోర్డు దిగుతుంది, డైరెక్ట్ బస్సు ఎక్కి తెల్లారి మీ ముందు పెడతాను. ఫ్రెష్ క్వాలిటీ, పైగా మీరు ఇచ్చే క్వాంటిటీకి పేరెట్టి ఎవడని అడిగితే నా చెప్పు ఇచ్చుకొని కొట్టండి.
అంటే మీరు చేపలు అమ్ముకునే వాళ్ళ?
Marketing executive. మా ఫిష్ మీరు కొంటారా సార్? చాలా క్వాలిటీగా ఉంటుంది సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, పీతలు, రొయ్యలు, బొమ్మిడాలు, వంజరం, బంగారు తీగ ఇవన్నీ బంచే ప్రొడక్ట్స్ని డైరెక్ట్గా మీకు డెలివరీ చేస్తాం. మీరు తీసుకున్న దాని మీద 10% డిస్కౌంట్ కూడా ఇస్తాం సార్.
10% డిస్కౌంట్. ఒక్క నిమిషం రండి సార్.
ఆగండి సార్, మీరు ఎక్కడ ఆగండి. ఇందాకలా ఇలా వస్తున్నప్పుడు ఇటుపక్క ఒక ఎగ్జిట్ చూశాను సార్, అటుపక్క నుంచి జంప్ సార్.
చేపలు అమ్ముకున్నాడు కూడా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, ఇంగ్లీష్ ఒకటి. కూర్చోండి మేడం. ఏంటి మేడం అలా చూస్తున్నారు?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
నన్ను
మీరు అచ్చు మా అన్ని ఫ్రెండ్లోనే ఉన్నారు.
మీ అన్నయ్య ఫ్రెండ్లా ఉన్నానా?
ఇంతకీ మీదే ఊరు?
మాది నెల్లూరే మేడం.
మా అన్నయ్య ఫ్రెండ్ది కూడా నెల్లూరే.
మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ నెల్లూరా?
హా హా, మాది నెల్లూరే.
మరి మీది? అయితే ఇంకేం చెల్లమ్మ, కూర్చో.
చెల్లమ్మా?
మరి మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్లా ఉన్నానంటే ఆ ఫ్రెండ్కి చెల్లె అవుతావు కదా, అప్పుడు నాకు చెల్లే కదా. కూర్చో. ఇదిగో అమ్మా మెనూ కార్డు.
మెనుగట్ట ఎందుకన్నా, నీది నెల్లూరే నాది నెల్లూరే. మన నెల్లూరు స్పెషల్ తీసుకురా, తిని పెడతా.
మన నెల్లూరు స్పెషల్ చేపల పులుసు నీకోసం తెస్తానమ్మా. ఇదిగో అమ్మా నెల్లూరు చేపల పులుసు.
అన్నయ్య,
ఏమ్మా టేస్ట్ చాలా బాగుందా?
టేస్టే కాదు, నీ ప్రేమ ఆప్యాయత అరిపించింది.
Thanks అమ్మా, thanks. నువ్వు ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆనందపడుతూ తినమ్మా.
<laughs> Okay.
A few moments later.
ఇదిగో అమ్మా.
ఇదెందుకన్నయ్య, టిష్యూస్ ఉన్నాయిగా?
ఇది టిష్యూ కాదమ్మా, బిల్లు.
బిల్లా? అన్నయ్య, నువ్వు నన్ను చాలా హర్ట్ చేస్తావు.
హట్టా? నేనేం చేశానమ్మా?
ఇప్పుడు నీలాంటోడు ఒకడు ఉన్నాడని చెప్పానా?
ఉన్నాడు, మీ అన్నయ్య ఫ్రెండు.
వాడు మొన్న మా ఇంటికి వచ్చాడు. అమ్మ చెల్లి బిర్యానీ వండు అన్నాడు.